ఎంతో రాజకీయ చైతన్యం కలిగినటువంటి గుంటూరు నగరానికి వైసీపీకి చెందినటువంటి కావటి మనోహర్ నాయుడు మేయర్ కావటం నిజంగా గుంటూరు నగర ప్రజల దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయ చైతన్య చైతన్యం కలిగినటువంటి గుంటూరు పట్టణానికి గతంలో నడింపల్లి నరసింహారావు గారు, కొల్లి శారదా గారు, చుక్కా యేసురత్నం యేసురత్నం గారు లాంటి నిజాయితీ పరులు మేయర్లుగా, చైర్మన్లుగా ఎన్నికై ఎంతో నిజాయితీగా పరిపాలించి వాళ్ళు ఒక చెరగని ముద్ర వేస్తే, ఇవాళ ఈ మనోహర్ నాయుడు పూర్తిగా అవినీతి కూపంలో కార్పొరేషన్ని ముంచి తేల్చాడు. నిన్న గౌరవ హైకోర్టు వారు నగర ప్రథమ పౌరుడయ్యుండి ఈ విధంగా వ్యవహరించవచ్చా, ఈ విధంగా బూతులు మాట్లాడొచ్చా, అంటే ఈ విధంగా బూతులు తిడితే రాజకీయంగా ఎదగొచ్చని మీరు అనుకుంటున్నారా? ఏ పార్టీ వారైనా కూడా ఆ విధంగా మాట్లాడితే సహించమని చెప్పేసి మనోహర్ నాయుడు గారిని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఏ మాత్రం కూడా నైతిక విలువలుంటే నీకు, ఏ మాత్రం సిగ్గు శరం ఉంటే నువ్వు వెంటనే మేయర్ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. మరి నీ హయాంలో నగరం అభివృద్ధి చెందకపోగా అనేక రకమైనటువంటి కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అట్లానే ముఖ్యంగా టీడీఆర్ బాండ్స్, ఈ టీడీఆర్ బాండ్స్ అనేది దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం. ఇది త్వరలో ప్రభుత్వం విచారణ కూడా చేయించటానికి సిద్ధంగా ఉంది. దీంట్లో ఎవరైతే పాత్రలు పాత్రలు పాత్ర సూత్రధారులందరూ కూడా ఇవాళ ట్రాన్స్ఫర్ల పేరు మీద ఎటేటో వెళ్ళారు. కానీ ఎక్కడికి వెళ్ళినా మేం మాత్రం వాళ్ళను వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలానే మరి మేయరు ఇవాళ గుంటూరు నగరంలో ఏమి ఎక్కడ కట్టడాలు జరుగుతున్నా, ఎక్కడ అనాథరైజ్డ్ జరుగుతా ఉన్నా కూడా ఈయన పాత్ర ఉంటా ఉంది. ప్రతి దాంట్లో కూడా అవినీతి, అవినీతి సొమ్ము లేనిదే ఇతను ఏ ఒక్క ఫైలు మీద కూడా సంతకం పెట్టలేని పరిస్థితి ఉందంటే నిజంగా నగర ప్రజలు ఇతని మేయర్ అంటే సిగ్గుపడతా ఉన్నారు. చివరికి ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కుళాయి కనెక్షన్ల దగ్గర కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అపార్ట్మెంట్స్ ప్రిస్టేజియస్గా కట్టినటువంటి అపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా ఇతనే కావాలని చెప్పేసి ఆపి తర్వాత వాళ్ళు.